రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రకు భారీగానే స్పందన ఉంటుందని అందరూ అంచనానే వేశారు. ఎందుకంటే తొలి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాయలసీమ ప్రాంతంలో చాలా స్ట్రాంగ్గా ఉంది. జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన సామాజిక వర్గం కూడా రాజకీయంగా అక్కడ బలంగా ఉండడంతో జగన్మోహన్ రెడ్డికి అక్కడ సహజంగానే ఎక్కువ జనస్పందన ఉంటుంది అని అంచనా వేశారు. ఆ అంచనాకు తగ్గట్టునే రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం వరకు కూడా జనాలు బాగానే వచ్చారు. కానీ కృష్ణా, గుంటూరు జిల్లాలో ఎలా స్పందన ఉంటుంది అన్న దానిపైన ycp నేతల్లో కూడా అంతర్మథనం నడిచింది. ఇక్కడ ఇలా నడవడానికి కారణం ఏంటంటే, తెలుగుదేశం పార్టీకి డ్రైవింగ్ ఫోర్స్గా ఉన్న ఒక సామాజిక వర్గం బలంగా ఉన్న, రాజకీయంగా బలంగా ఉన్న జిల్లాలు కావడంతో కృష్ణా, గుంటూరు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రకు ఎలాంటి స్పందన ఉంటుంది, తగ్గుతుందా రాయలసీమతో పోలిస్తే, రాను రాను పెరగాలి, తగ్గితే ఏమన్నా దానివల్ల నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుందా అన్న చర్చ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నడిచింది. అయితే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఊరటనిచ్చేలా అలాంటి చర్చను పటాపంచలు చేస్తూ జగన్మోహన్ రెడ్డికి గుంటూరు, కృష్ణా జిల్లాలో కూడా అనూహ్యమైన స్పందన వస్తుంది, భారీగానే స్పందన వస్తుంది. గుడివాడ, గన్నవరం ఇలాంటి ప్రాంతాల్లో కూడా అతి భారీగానే జగన్మోహన్ రెడ్డికి స్పందన వచ్చింది. దాని తర్వాత ఈరోజు మరింత ఎక్కువగానే జనస్పందన కనిపిస్తూ ఉంది. సాధారణంగా ఎక్కడైనా కూడా అనుకుంటాం కానీ రాజకీయంగా ఒక సామాజిక వర్గం బలంగా ఉంటే ఆ ప్రాంతంలో ఆ పార్టీకి ఎక్కువ ఊపు ఉంటుందని అనుకుంటాం. కానీ ఇక్కడ ఇంకో అవకాశం కూడా ఉంటుంది. ఎక్కడైనా సరే ఒక వర్గం డామినేషన్ కొనసాగుతుంది అంటే మిగిలిన సామాజిక వర్గాలన్నీ కూడా వ్యతిరేకంగా కన్సాలిడేట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కృష్ణా, గుంటూరు జిల్లాలో కూడా అలాంటి పరిస్థితి ఉందా అన్న చర్చ కూడా చాలా కాలంగా ఉంది. తెలుగుదేశం పార్టీని బాగా గట్టిగా నిలబడి ఒక సామాజిక వర్గం అక్కడ రాజకీయంగా బలంగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళ డామినేషన్ కారణంగా మిగిలిన సామాజిక వర్గాలన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు కన్సాలిడేట్ అయ్యాయి, సంఘటితమయ్యాయి అన్న ఒక చర్చ కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి కూడా ఆ కాన్ఫిడెన్స్తోనే పెత్తందారులు పేదలకు మధ్య పోరాటం, నేను పేదల వైపు ఉన్నాను అని చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. అంటే కొన్ని వర్గాల్ని పూర్తిగా వ్యతిరేకమైన పర్వాలేదు, మిగిలిన వర్గాలన్నింటి తన వైపు లాక్కోవాలి అన్నట్టుగానే జగన్మోహన్ రెడ్డి రాజకీయం వచ్చింది. కృష్ణా, గుంటూరు జిల్లాలో కూడా ఈ స్పందన చూసిన తర్వాత సరే కొన్ని సామాజిక వర్గాలకు తెలుగుదేశం పార్టీకి గట్టి మద్దతుగా ఉన్నప్పటికీ కూడా మిగిలిన వర్గాలు అంటే బీసీలు, ఎస్సీ, ఎస్టీలు వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డికి, ప్రధానంగా ఎస్సీలు, బీసీలు వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డికి ఈసారి కూడా చాలా గట్టిగా మద్దతుగా నిలబడతారా అన్న సంకేతాలు అయితే దీని దీ ఇప్పుడు వస్తున్న జనస్పందన బట్టి కూడా అర్థమవుతుంది. ఇక్కడ ఇంకో అనుమానం కూడా రావచ్చు, మరి రాయలసీమలో జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన సామాజిక వర్గం డామినేషన్ ఎక్కువగా ఉంటుంది కదా రాజకీయంగా, మరి అక్కడ ఆయనకు వ్యతిరేకంగా మిగిలిన సామాజిక వర్గాలు కన్సాలిడేట్ అవ్వాలి కదా అన్న చర్చ కూడా వస్తుంది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత, గతంలో కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ వదిలిపెడితే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆయన పరిపాలనలో తెచ్చుకున్న మార్పుల కారణంగా ఏ వర్గము మరో వర్గం మీద డామినేషన్ చేయడం అన్నదైతే సాధ్యం కాలేదు. ఇదివరకు ఏంటి, ఒక పింఛన్ కావాలన్నా నాయకుల దగ్గరికి వెళ్ళాలి, ఒక రేషన్ కార్డు కావాలన్నా నాయకుల దగ్గరికి వెళ్ళాలి, ఏదైనా చిన్న పని వెళ్ళినా కూడా వయా లీడర్స్ ద్వారానే వాళ్ళ దగ్గరికి వెళ్ళి బతిమలాడుకొని పనులు చేయించుకోవాల్సిన పరిస్థితులు ఉండేవి. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ప్యారలల్గా ఈ పొలిటికల్ లీడర్ల దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకొని అడుక్కోవాల్సిన అవసరం ఏ వర్గానికి, ఏ పేదవాడికి లేకుండా ఒక కొత్త సిస్టమ్ తీసుకొని వచ్చారు. వాలంటీర్ సిస్టమ్ కావచ్చు, గ్రామ సచివాలయ వ్యవస్థ కావచ్చు. ఇది నిజంగా ఒక రెవల్యూషన్ అని చెప్పాలి, విప్లవ పరిపాలనలో. దీని కారణంగా ఏ ప్రాంతంలో కూడా అధికార పార్టీకి మద్దతుగా ఉన్న సామాజిక వర్గాలు కూడా మిగిలిన సామాజిక వర్గాలపైన, పేదవాళ్ళపైన, అట్టడుగు వర్గాలపైన ఆధిపత్యం చెలాయించడానికనే స్కోప్ లేకుండా పోయింది. దీనివల్లనే జగన్మోహన్ రెడ్డికి ఎస్సీల్లో, ఎస్టీల్లో, బీసీల్లో చాలా వరకు ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ ఉండడానికి కారణం ఏంటి అంటే ఇదే. ఎక్కడా కూడా ఒక సామాజిక వర్గం, రాయలసీమ వరకు రెడ్డి సామాజిక వర్గం రాజకీయంగా బలంగా ఉన్నప్పటికీ కూడా గ్రామ స్థాయి వరకు, ఎమ్మెల్యేల వరకు ఎవరు కూడా మరొకరి మీద ఆధిపత్యం చెలాయించడానికి, డామినేషన్ చేయడానికి, వాళ్ళ దయాదాక్షిణ్యాల మీదే వీళ్ళు బతకాలి అన్న వాతావరణం అయితే జగన్మోహన్ రెడ్డి లేకుండా తన పరిపాలన విధానం వల్ల చేయగలిగారు, పరిపాలనా విధానాలతో. దీనివల్లనే జగన్మోహన్ రెడ్డికి అక్కడ కూడా ఎలాంటి వ్యతిరేకత పెద్దగా కనిపించడం లేదు. ఆ వర్గాల్లో రాయలసీమ ప్రాంతంలో కూడా సానుకూలత ఉంది. ఇక్కడ కృష్ణా, గుంటూరులో కూడా అదే పరిస్థితి కనిపిస్తున్నట్టుగా ఉంది. రేపు ఉభయ గోదావరి జిల్లాలో అటువైపు వెళితే అక్కడ పవన్ కళ్యాణ్ ప్రభావం ఉంటుంది అంటున్నారు. కానీ అక్కడ కూడా మిగిలిన సామాజిక వర్గాలు సరే, ఒకటి రెండు సామాజిక వర్గాలు కూటమి వైపు బలంగా నిలబడినప్పటికీ కూడా మిగిలిన వర్గాలన్నీ ఆ కూటమికి వ్యతిరేకంగా కన్సాలిడేట్ అవుతాయి, సంఘటితం అవుతాయి అన్న ఒక అభిప్రాయం కూడా ఉంది. అది కూడా నిజం కావచ్చు. అయితే జగన్మోహన్ రెడ్డికి ఉన్న మరో ప్లస్ ఏంటంటే, ఆయనకు ఎందుకు జనాలు ఎక్కువగా వస్తూ ఉంటారు అంటే, జగన్మోహన్ రెడ్డి తొలి నుంచి కూడా ఆయన అట్టడుగు వర్గాల వైపు, పేదల వైపు ఉంటున్నారు, ఉండడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. వాళ్ళు ఎప్పుడైనా కూడా ఒక మీటింగ్ జరుగుతోంది అంటే రోడ్డు మీదకి వచ్చి మీటింగ్ వినేవాళ్ళు, సభలకు వచ్చేవాళ్ళు అంతా ఎక్కువగా కూడా బిలో the middle క్లాసే ఉంటారు. మిడిల్ క్లాస్ కావచ్చు, అబోవ్ the middle class కావచ్చు, రిచ్ పీపుల్ ఎవరు కూడా టీవీలో చూస్తారేమో కానీ బయటకు రావరు. కానీ జగన్మోహన్ రెడ్డికి ఉన్న వాళ్ళంతా ఎక్కువ అభిమానులంతా పేదలు, అట్టడుగు వర్గాల వాళ్ళు కాబట్టి వాళ్ళు మద్దతుగా ధైర్యంగా సభలకు, మీటింగులకు జగన్మోహన్ రెడ్డికి వస్తూ ఉన్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డికి ఎక్కడా కూడా జనస్పందన తగ్గడం లేదు. ఎక్కడికి జనాలు వెళ్ళినా కూడా మినిమం అయినా వస్తూ ఉన్నారు జనం. తెలుగుదేశం పార్టీ లీడర్లతో, కూటమి నాయకులతో పోలిస్తే జనసే జగన్మోహన్ రెడ్డికి జనస్పందన కాస్త అధికంగా ఉండడానికి ఇది కూడా ఒక కారణం.